తీసుకోవడం జరిగింది. పోలీస్ స్టేషన్ వైజ్ ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఒక ఒక ఐదు నుంచి పది ప్లేసెస్, ఇంపార్టెంట్ ప్లేసెస్ని ఐడెంటిఫై ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రతిరోజు ర్యాండమ్గా ఎవరు ఏ ప్లేస్లో చెక్ చేయాలనేటువంటిది కూడా డీసీపీ ఆఫీస్ నుంచి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది ఎవ్రీడే. దాన్ని కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయడం జరిగింది.
సార్, యాంటీ డ్రగ్స్ సంబంధించిన టీం అన్నారు కదా సార్, కమిటీ, అందులో ఎవరెవరు ఉండబోతున్నారు సార్?
ఈ కాలేజీలో ఏర్పాటు చేసేటువంటి యాంటీ డ్రగ్స్ డ్రగ్స్ కమిటీస్లో ఆ కాలేజీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఉంటారు, ఆ కాలేజీలో ఉన్నటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ ఉంటారు, నెక్స్ట్ కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్కి సంబంధించినటువంటి ఎస్ఐ, సిఐ కూడా ఉంటారు. అక్కడ ఏదన్నా యాక్టివిటీస్, డ్రగ్స్ యాక్టివిటీస్ కానీ జరుగుతూ ఉన్నా, ఎవరైనా గాంజా పట్టుకొచ్చి పిల్లల్ని పాడు చేస్తూ ఉన్నా, అటువంటి ఇన్ఫర్మేషన్ కానీ పోలీసులకి ఇచ్చినట్లయితే ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ అక్కడ అంటే మేమందరికీ చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా, ఎవరైనా కానీ డ్రగ్స్ మీద సమాచారం ఇచ్చినట్లయితే వాళ్ళకి సరైనటువంటి రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ పేర్లన్నీ కూడా రహస్యంగా ఉంచడం కూడా జరుగుతుంది.